ఇప్పుడు మనం soundarya lahari నుంచి రెండవ శ్లోకం చదువుకుందాం. ఇది లోకప్రియత్వము, ప్రకృతి విజయము అని మనం లోకంలో అందరూ మనని బాగా మెచ్చుకోవాలి, అందరితోనూ మనం మంచిగా ఉండాలి, లోకం అంతా మనతో మంచిగా ఉండాలి, ప్రకృతి అంతా కూడా అంటే మన ప్రకృతి అంతా కూడా మనకి మంచిగా విజయంతో జరగాలి అని అనుకున్నప్పుడు ఈ శ్లోకాన్ని మనం జపం చేస్తూ ఉండాలి ఎక్కువ. తనీయాం సంపాంసుం తవ చరణ పంకేరుహభవం విరించి సంచిన్వన్ విరచయతి లోకానవికలం వహత్యేనం శౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుద్యైనం భజతి భసితోద్ధూళన విధిం. తల్లి భగవతి, నీ పాదపద్మము అడుగున అంటి ఉన్న లేసె మాత్ర ధూళిని సంపాదించి దానితో బ్రహ్మ ఈ చతుర్దశ భువనములను ఎట్టి వైకల్యము లేకుండా సృజించుచున్నాడు. ఈ లేసెమాత్ర ధూళి కణమునే విష్ణుమూర్తి ఆదిశేషువుగా తన 1000 తలలతో అతి కష్టముగా మోయుచున్నాడు. ఈ లేసమాత్ర ధూళినే శివుడు చక్కగా మెదిపి తన శరీరమంతటినీ విభూతి వలె పూసుకొనుచున్నాడు. తల్లి, నీ చేత సృష్టించబడిన బ్రహ్మదేవుడు నీ శక్తి వల్లనే సృష్టి కార్యమును నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నాడు. నీ పాదధూళి రేణువులను శిరసుపై దాల్చి విష్ణుదేవుడు స్థితి కార్యక్రమాన్ని, ఆదిశేషుడు 1000 పడగలపై ఈ భూభారాన్ని మోస్తున్నారు. ఈ శివుడు నీ పాదధూళిని భస్మంగా శరీరం మొత్తం ధరించి లయ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళికాను లలిత సహస్రనామంలోని నామానికి మనకి ఈ యొక్క శ్లోకం సరిపోతుందన్నమాట.
అనుసంధానం.
ఓ తల్లి, నీ పాదధూళిని అణుమాత్రం తీసుకున్న బ్రహ్మదేవుడు చరాచర జగత్తును సృష్టిస్తున్నాడు. అతల వితల సుతల రసాతల మహాతల పాతాళ మత్స్యలోకాలనబడే అధోలోకాలను, అంటే కింద ఉన్న లోకాలను, భూలోకానికి కింద ఉన్న లోకాలను, భూలోక భువర్లోక సువర్లోక మహాలోక జనోలోక తపోలోక సత్యలోకాలనబడే ఊర్ధ్వలోకాలను, మొత్తం 14 లోకాలను సృష్టిస్తున్నాడు. అలాగే విష్ణువు తన 1000 తలలతో భూమిని మోస్తున్నాడు. దీనినే ఈశ్వరుడు శరీరమంతా భస్మముగా ధరిస్తున్నాడు. అంతేకాక ఈ లోకాలన్నింటికీ పైన ఒక ఆవర్తం కనిపిస్తుందిటండి. ఆ ఆవృత్తానికి దాటి అమ్మవారు కానీ, ఈ జగదంబ కానీ, విష్ణువు యొక్క మూల విరాట్ కానీ ఉంటారు అనేసి చెప్తారు మనకి భాగవతంలో.